వాస్తుశాస్త్రం ప్రకారం భార్య భర్తకు ఏ వైపు పడుకోవాలి? భార్యాభర్తలు కలిసి నిద్రపోతారు. కానీ వారు ఎలా నిద్రపోతారు? వారి నిద్రస్థానం ఏమిటి అనేది కూడా చాలా ముఖ్యం. భార్యాభర్తలు నిద్రపోయే విధానం గురించి వాస్తుశాస్త్రంలో కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. భార్యాభర్తలు ఇద్దరూ నిద్రపోయేటప్పుడు ఏదైనా తప్పు చేస్తే దాని పరిణామాలను వారు భరించాల్సి ఉంటుంది. హిందూ పురాణాల ప్రకారం శివుడు అర్ధనారీశ్వర రూపాన్ని స్వీకరించినప్పుడు అతని ఎడమ శరీరం నుండి స్త్రీ అంశం పార్వతీదేవి ఉద్భవించింది. సత్యవంతుడి ప్రాణాలను తీయడానికి యమరాజు ఎడమవైపు నుండి వచ్చాడు మరియు సావిత్రి తన భర్త ప్రాణాలను కాపాడింది. ప్రతి శుభ కార్యక్రమంలో భార్య తన భర్త ఎడమవైపు కూర్చుంటుంది. కాబట్టి మీ భార్య తన భర్త ఏ వైపు పడుకోవాలో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? భార్యాభర్తలు నిద్రించడానికి సరైన దిశ మరియు పద్ధతిని పాటించాలని వాస్తుశాస్త్రం చెబుతుంది. భార్యాభర్తలు పడుకునే విషయంలో జాగ్రత్తలు తీసుకోకుండా ఉంటారు. అయితే దీని కారణంగా కొన్ని ఇబ్బందికరమైన జీవితంలో దోషాలు వస్తాయి. వాస్తుశాస్త్రం ప్రకారం భార్యాభర్తలు ఏ వైపు పడుకోవాలి? అయితే భర్తకు సంబంధించి భార్య ఏ వైపు పడుకోవాలో కూడా వాస్తుశాస్త్రం చెబుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం భార్య తన భర్తకు ఎడమవైపున పడుకోవాలి. భార్య తన భర్త ఎడమవైపు పడుకోవడం శుభప్రదం. భార్య భర్త ఎడమవైపు తిరిగి పడుకుంటే ఆమె వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఆనందం మరియు శ్రేయస్సు పెరుగుతాయి. భర్త ఎడమవైపు పడుకోవడం వల్ల ఆమెకు చాలా ప్రయోజనం ఉంటుంది. ఆయన దీర్ఘాయుష్షు కలిగి ఆరోగ్యంగా ఉంటారు. అతని అదృష్టం అతని వెంట ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం భార్యాభర్తల గది దిశ కూడా చెప్పబడింది. వారి గది దక్షిణ దిశలో ఉండాలి. ఇంకా మంచం చెక్కతో తయారు చేయాలి మరియు గది రంగు తేలికగా ఉండాలి. బెడ్రూమ్ విషయంలో vastu నియమాలు తప్పకుండా పాటిస్తే భార్యాభర్తలు ఎటువంటి గొడవలు లేకుండా ఉంటారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటిని నిర్మించుకుంటే ఇంట్లో ఉన్న వాళ్ళు సుఖ సంతోషాలతో జీవిస్తారు. ముఖ్యంగా బెడ్రూమ్ విషయంలో తప్పనిసరిగా vastu నియమాలు పాటించి తీరాలి. బెడ్రూమ్ విషయంలో ప్రతి ఒక్కటి మన జీవన విధానంపై ప్రభావం చూపిస్తాయి. బెడ్రూమ్లో పెట్టిన వస్తువుల దగ్గర నుండి గదికి వేసే రంగుల వరకు ప్రతి ఒక్కటి అత్యంత ముఖ్యమైనవిగా చూడవలసిందే. ముఖ్యంగా బెడ్రూమ్ల విషయానికి వస్తే మాస్టర్ బెడ్రూమ్, ఇది ఇంటికి నైరుతి మూలలో ఉండాలి. కుటుంబ పెద్దలు ఈ బెడ్రూమ్లో నిద్రించేలాగా డిజైన్ చేసుకోవాలి. లేత రంగులు ఎప్పుడూ మనసుకి ఆహ్లాదాన్ని, సుఖవంతమైన నిద్రను ఇస్తాయి. కాబట్టి అటువంటి రంగులని బెడ్రూమ్కు వేసుకోవడానికి సెలెక్ట్ చేసుకోవాలి.
ఇక పిల్లల పడక గది విషయానికి వస్తే పడమర ముఖంగా ఉండే గది పిల్లల గదిగా ఉండాలి. అతిథి పడక గది విషయానికి వస్తే తూర్పు ముఖంగా ఉండే గదులు అతిథి గదులుగా ఉండాలి. ఇక స్టడీ రూమ్ విషయానికి వస్తే చదువుకోవడానికి మరియు పనిచేయడానికి ఆగ్నేయ మూలను కేటాయించాలి. వాస్తుశాస్త్రం ప్రకారం మాస్టర్ బెడ్రూమ్ను నిర్మించడానికి అనువైన దిశ ఇంటికి నైరుతి మూల. మాస్టర్ బెడ్రూమ్ను ఈశాన్య దిశలో నిర్మించడాన్ని ఎప్పుడూ చేయరాదు. ఎందుకంటే అది పూజ గదికి కేటాయించబడింది. అదేవిధంగా ఆగ్నేయ దిశ అనువైనది కాదు. ఎందుకంటే ఇది అగ్ని చేత నిర్వహించబడుతుంది. ఇది జంటల మధ్య కలహాలు మరియు అపార్థాలకు దారితీస్తుంది. అన్నింటికంటే గృహంలో ప్రధాన భాగం ఈ పడక గది. ఇది ఎల్లప్పుడూ నైరుతి దిక్కునే ఉండాలి. నైరుతి వైపుంటే స్థిరత్వంతో పాటు అంతర్భాగంలో శక్తి చేకూరుతుంది. ఈ దిశలో నిర్మించిన బెడ్రూమ్లో కుటుంబంలో అందరికంటే పెద్దవారుండాలి. దక్షిణ మధ్య భాగంలో నిర్మించిన పడక గదిలో పెద్ద కుమారుడు ఉండాలి. వయోధికులు నైరుతి దిక్కులో ఉన్న బెడ్రూమ్ సౌకర్యవంతంగా ఉండడమే కాకుండా మంచి నిద్ర కూడా పడుతుంది. కుటుంబ సభ్యులకు వివిధ రకాల బెడ్రూమ్లుంటే వారి వారి ఇష్ట ప్రకారం వాటిని పంచుకుంటారు. అయితే కొత్తగా పెళ్ళైన వారైతే ఆగ్నేయ దిశలో ఉన్న బెడ్రూమ్లో ఉండకపోవడం మంచిది. నైరుతి లేదా వాయువ్య దిశలో నిర్మించిన పడక గదిలో ఉంటే బాగుంటుంది. దీనివల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.